Welcome to Kanuka T V. Municipality పరిధిలో ఒకటవ వార్డు ప్రకాష్ నగర్లో ప్రైమరీ పాఠశాలకు వెళ్లే దారి చిన్నపాటి వర్షానికి పూర్తిగా బురద నీటితో నిండి నడవడానికి కూడా వీలు లేని స్థితిలో ఉన్న రోడ్లు వేయమని గత రెండు సంవత్సరాలుగా విన్నవించుకుంటూ అర్జీలు ఇచ్చి కౌన్సిలర్ సమావేశంలో తెలియజెప్పి పలుమార్లు ఎజెండాలో పొందుపరిచినప్పటికీ అధికారులు మున్సిపల్ కమిషనర్ వచ్చి రోడ్ను పరిశీలించారని జమ్మలమడుగు నియోజకవర్గ వైఎస్ఆర్పీ క్రిస్టియన్ మైనార్టీ అధ్యక్షులు ప్రశాంత్ విలేకరుల సమావేశంలో తెలిపారు.
ఆ వీడియోలు కూడా తీసుకొచ్చి అక్కడ ఉన్న నీటి సమస్య, మోకాల్లో ఒక్క రాత్రి వర్షం పడిందంటే ఇరవై రోజుల దాకా నీళ్ళు ఇంకిపోకుండా ఉంటుంది. స్కూల్ పిల్లలు నడుచుకుంటూ పోవడానికి కూడా ఎంతో ఘోరంగా ఉన్నాయి. స్కూల్ పిల్లలు నడుచుకుంటూ పోవడానికి కూడా బురద నీళ్ళలో నడుచుకుంటూ పోవాలి, అంత ఘోరంగా ఉంది. దానికి ఎస్టిమేషన్ కూడా చాలాసార్లు అధికారులు వచ్చారు, కమిషన్ సార్ వచ్చారు, చూసి దాన్ని ఎస్టిమేషన్ వేసి చేస్తామని కూడా చెప్పారు. దాదాపుగా అరవై డెబ్బై లక్షలు ఉన్న ఆ రోడ్డు సమస్యను మేజర్గా ఉన్న ఏరియా సమస్యలలో ఓ పది లక్షలు పదిహేను లక్షలతో చేస్తే కనుక ఆ సమస్య సాల్వ్ అవుతుంది. కానీ అనేక బార్లు గత సమ గత ప్రభుత్వంలో గడప గడపలో పెట్టినప్పటికి కూడా అజెండాలో ఆ వర్క్ ఆర్డర్ రాకపోవడం క్యాన్సిల్ అయిపోయింది. రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో మా ఏరియా సమస్యను అజెండాలో పెట్టాడు, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో పెట్టారు, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో జరిగిన ప్రతి కౌన్సిల్ మీటింగ్లో పెడుతూనే ఉన్నారు. కానీ కనీసం మేజర్గా స్కూల్ పిల్లలు దావగలిగే ఆ దారిలో బురదగా ఉన్న ఆ రోడ్లో రెండు మూడు రోడ్లకు మాత్రం పదిహేను లక్షలతో అయిపోయేదాన్ని వేయకోకుండా ఇన్ని సంవత్సరాలు ఇన్ని నెలలు కాలక్షేపం చేస్తూనే ఉన్నారు. అజెండాలో కౌన్సిల్ ద్వారా మేము రేపే తెచ్చినప్పుడు అడిగినప్పటి నుంచి కూడా నిర్లక్ష్య ధోరణి అధికారులు చేస్తున్నారు. ఇప్పుడు వచ్చి కమిషనర్ అడిగితే మాత్రం మీ ఆమోదం తెలపట్లేదు, కౌన్సిల్ మీటింగ్లో ఎమ్మెల్యే గారు సమస్యలు దానికి ప్రయారిటీ ఇవ్వట్లేదు అని చెప్పేసి ఇలా కౌన్సిలింగ్ అధిక నాయ కౌన్సిలింగ్ నాయకుల మీదకి ఎమ్మెల్యే గారి మీదకి నెట్టేస్తున్నారు తప్ప మా ఏరియాకి మాత్రం పరిష్కారం ఇంతవరకు జరగట్లేదు. ఇప్పుడు మూడు కోట్ల వరకు యర్రగుంట్ల మాత్రం జరుగుతూ ఉంది. అందులో ఒక పది లక్షల వరకు కూడా మా ఏరియా జరగడానికి చేయడానికి.